మీ వయసు ఎంత ఉండొచ్చు సుమారుగా?
ఒక ఎనభై ఉండొచ్చండి.
ఆ, ఆవిడ ఏమి అలా అయిపోయారు పాపం? షుగర్ బీపీయా?
నన్నపోతుంది.
షుగర్ బీపీయా? తింట తిన్నారమ్మా?
సరే,
ఏమైనా తిన్నారా పొద్దున్న?
ఇప్పుడు నేను
పొద్దున్నే ఏం తినలేదమ్మా.
ఏం తినలేదా? ఏమ్మా టిఫిన్ ఏం తేలేదా?
టిఫిన్ తేడానికి డబ్బులు ఉండొద్దమ్మా.
అసలు ఏం డబ్బులు లేవా? ఈ విషయం మీ పిల్లలకి తెలుసా మీరు తినట్లేదని?
వాళ్ళ తెలదు, అవతల రోడ్డు అవతల ఉన్నారు.
ఆ, ఏ రోజైనా పోనీ మీరు నడవగలుగుతున్నారు కదా, ఒకసారి వెళ్ళి డబ్బులు లేవు తినడానికి ఒక ఐదు వందలు ఎంత ఇవ్వని అడగలేదు?
మామే చచ్చిపోతారు, మా పిల్లలతో నన్ను అంతా.
పన్నెండు అవుతుంది టైము, ఇప్పుడు వచ్చి వాళ్ళు తినలేదు పాపం. లే లేచి వెళ్ళి ఓపిక లేదు, జేబులో డబ్బులు లేవు. డబ్బులుంటే ఎలాగోలాగా పాపం ఈయన వెళ్ళైనా తెచ్చి ఉండేవాడు. అమ్మ మరి ఆకలేయట్లేదా నీకు?
వేస్తుందమ్మా, ఎత్తే చేస్తాను, ఎక్కడికి వెళ్ళిపోతాను? ఆకలి ఎత్తే ఇంట్లో దూరిపోతావు, పెడతారు.
ఆకలేస్తే ఏం చేస్తాం, ఎవరింట్లో వెళ్ళి దూరి తింటాం అంటున్నారు ఆవిడ.